సింపుల్గా టేస్టీగా చేప ముక్క విరగకుండా ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. హాయ్ అండి, welcome back to my channel. This is Sirisha Naidu. ఈరోజైతే చేపల పులుసు చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికోసం నేను ముందుగా టూ కేజీస్ అయితే రాగంటి చేపను తీసుకున్నాను. సో స్టవ్ ఆన్ చేసి హాఫ్ కప్పు ఆయిల్ వేసాను. ఇక్కడైతే టూ మీడియం ఆనియన్స్ తీసుకున్నానండి. సో సన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీనికి టూ మీడియం ఆనియన్స్ సరిపోతాయండి. మరీ ఎక్కువ మనం ఉల్లిపాయలు వేసినా కానీ తీపి వస్తుంది కూర. ఇప్పుడు ఆనియన్ వేగాక టమాటా ముక్కలు వేసేసుకుందాం. కొంచెం మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. టమాటాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసేద్దాం. పులుసు కోసం అయితే చింతపండు నానబెట్టుకుందామండి. ఇది కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ ఎంత చింతపండు అయితే సరిపోతుంది. ఎవరు పులుపు వారికి నచ్చినట్టు తీసుకుంటే సరిపోతుంది. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, త్రీ స్పూన్స్ జీలకర్ర, వన్ టూ టేబుల్ స్పూన్ గసగసాలు అయితే తీసుకున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం మగ్గాక వన్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం, కొంచెం కల్లుపండి, మనకి రుచికి సరిపడినంత. కారం అయితే ఎక్కువే పడుతుంది. ఎవరి టేస్ట్కి వాళ్ళు తగ్గట్టు కారం వేసుకోండి. లాస్ట్లో కావాలి అనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు.
కొంచెం గరిటెతో అటు ఇటు కలిపేసి ఇప్పుడు చింతపండు పో నీళ్ళు పోసుకుందాము.
సాల్ట్ కూడా అంతే పోసుకుందాము. రుచికి సరిపడంత పోసుకోండి. కావాలంటే మీరు తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు. నాకు ఎగ్జాక్ట్గా నేను పోసేస్తున్నాను చేపలకు తగ్గట్టుగా. మరీ వాటర్ ఎక్కువ పోయొద్దండి, పోస్తే మనకి నీళ్ళగా కనిపిస్తుంది. ఓన్లీ చింతపండు రసంతో ఉడికితే చేపలు బాగుంటాయి. కొంచెం కలిపేశాక గరిటెతో అటు ఇటు కలిపేసి కొంచెం మూత పెట్టేస్తే పక్కన పెడితే ఈ ఆయిల్ మనకి చేపల ముక్కలు అనేది తర్వాత వేసుకుంటే ముక్క విరగకుండా బాగుంటుందండి. సో మగ్గాక పులుసు కొంచెం మగ్గాక చూడండి చేపల ముక్కలు వేస్తున్నాను. చేపల ముక్కలు నిదానంగా మొత్తం అన్నీ వేసుకొని అటు ఇటు కొంచెం కలుపుకొని సర్దుకోవాలండి. కుంటూ సర్దుకుంటూ సరిపోతుంది. కొంచెం ఫస్ట్లో అయితే మనం గరిటెతో ఇట్లా నిదానంగా తీసుకొని సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకొని కొంచెం సేపు చేప ముక్కల్ని ఉడకనిద్దామండి. చేప ముక్కలు ఉడికాక కొంచెం అటు గట్టు ఇటు దాకనైతే ఇట్లా తిప్పుకోవాలి. ఇంకా గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్క కొంచెం మళ్ళీ ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. సో మనం ఇట్లా తిప్పుకొని అటు ఇటు కొంచెం సేపు ఉడకనిచ్చాక చెక్ చేసుకోండి రుచికి సరిపడే ఉప్పు కారం అవి ఉన్నాయో లేదో. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అవన్నీ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వేసి చూడండి ముక్క ఎంత నీట్గా ఉందో, పర్ఫెక్ట్గా ఉంది, విరగకుండా మంచిగా ఉడుకుతుందండి. సో ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగాక మళ్ళీ మూత తీసేసి ఉడికిందో లేదో చూసుకొని ఫైనల్గా ఇంకైతే ఇంకోసారి మళ్ళీ కొంచెం ఒకసారి తిప్పేసి కొత్తిమీర వేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎట్లా ఉందో, ఆల్మోస్ట్ అయిపోయింది చేప ముక్క. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక మినిమం వన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకుంటే సో ఇట్లా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు కావాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.